యేసు నామములో మీకందరికీ శుభము కలుగునుగాక. దేవుడి యొక్క మహాకృప ఆగస్టు నెలలో ప్రవేశించాం, రెండవ రోజుకి చేరాం. ఈ అద్భుతమైనటువంటి ఈ జీవితం దేవుడికి ఇష్టానుసారముగా జీవించటానికి, క్రీస్తు మనస్సుతో జీవించటానికి, ఈ క్రీస్తు మనస్సు మనము కలిగి ఉండటానికి ఇది చాలా ఉపయోగకరమైనది. ఇది శక్తివంతమైన జీవితం. ఇదేదో ఆషామాష జీవితము కాదు. మన జీవితంలో చాలా విషయాలు చూస్తాం. క్రీస్తు మనసు అంటే ఏమిటి అనే విషయాన్ని కూడా ఈరోజు గమనించాలి. యేసుక్రీస్తు యొక్క ఆలోచనలు, దృక్పథము, ఉద్దేశాలు మనము అవగాహన చేసుకోవాలి, స్వీకరించాలి, వాటి ప్రకారముగా జీవించాలి. క్రీస్తు మనసును మనం కలిగి ఉండాలి. అనగా దేవుని చిత్తాన్ని గ్రహించగలిగే శక్తి. క్రీస్తుకి ఏ మనసు ఉందంటే దేవుని చిత్తాన్ని జరిగించే శక్తి ఉంది. ఆ మనసు మనము కలిగి ఉంటే ఆ శక్తి మనకి వస్తుంది. యేసు ఎలాగ ఆలోచించాడో అలాగే మనం ఆలోచించాలి. రోమాపత్రిక 12 అధ్యాయము 2వ మాట చదువుతూ ఉన్నాం. రోమాపత్రిక 12 అధ్యాయము 2వ మాటను చదువుతూ ఉన్నాం.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక,
మీరు ఈ లోక మర్యాదను అనుసరించక ఉత్తమమును,
ఉత్తమమును, అనుకూలమును,
అనుకూలమును,
సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో
సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
మీ మనస్సు మారి రూపాంతరము పొందాలంటే, క్రీస్తు మనసులోకి రావాలంటే మార్పు చెందాలి.
అపోస్తలుడైన పౌలు అంటాడు, 1 కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనము ఇలా ఉన్నది, ప్రభువు మనస్సును ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవడు? మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము. మనమైతే క్రీస్తు మనస్సు కలిగిన వారము. ఆ మనస్సు కలిగిన వారుగా మనము జీవించాలి. జ్ఞాపకం చేస్తున్నాను. క్రీస్తు యేసు యొక్క, క్రీస్తు మనస్సు యొక్క లక్షణాలను మనము గమనించినప్పుడు ఆయనలో ఏమున్నది? వినయమున్నది. ప్రభు అయిన యేసుక్రీస్తులో ఏమున్నది? వినయమున్నది. ఆ వినయము మనకు రావాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం గమనిస్తాం ప్రియులారా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5-6 వచనాలు కానీ మనం గమనిస్తే అక్కడ రాయబడిన మాట, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండండి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా, ఆయన శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకునెను. ఇది క్రీస్తు మనస్సు. ఐశ్వర్యాన్ని వదిలిపెట్టే మనస్సు, తన్ను తాను తగ్గించుకునే మనస్సు, గొప్పవాడై ఉండి చిన్నవాడుగా మారిపోయే మనస్సు, ఉన్నతమైన స్థానాన్ని ఉండి చిన్నగా మారిపోయే మనస్సు. మనకు అదే వినయము అవసరం. క్రీస్తు మనసు ఉన్నవారు ఈ ఆలోచన చేస్తారు. ఆయనలో ఏమున్నదంటే సేవాభావం ఉన్నది, సేవ చేసే మనసు ఉన్నది. ఎలాంటి సేవ అంటే నోటితో కాదు, అవసరమైతే శిష్యుల కాలు కూడా కడిగినాడట. అంటే సేవలో ఎంతగా తన ఆలోచన చేసినాడంటే తన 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 శిష్యుల దగ్గర మాదిరికరంగా ఉండడానికి శిష్యుల కాలు కడిగినాడు. కాలు కడిగినాడు అంటే ఆయనలో ఉండే వినయము, ఆయనలో ఉండే సేవాభావము మనలోకి రావాలి. అంత మాత్రమే కాదు, ఆయనలో ఉండే ప్రేమ, అదే క్రీస్తు మనస్సు. ఎలాంటి ప్రేమ? తన ప్రాణమును పెట్టుబడి పెట్టాడట. అని దీన్ని ఏమంటారు? Greater love. Greater love అంటే దీనికి మించిన ప్రేమ లేదు. యేసుక్రీస్తు ప్రేమ మరొకరు చూపించలేరు. యేసు ప్రభు ఒక్కరే ప్రేమామయుడు.
యేసుక్రీస్తు ఒక్కడే ప్రేమగల దేవుడు. యేసుక్రీస్తు ఒక్కడే పరలోకం నుండి వదిలిపెట్టి భూలోకానికి వచ్చి మానవుల్ని ప్రేమించినాడు. అందుకే ఆయన జీవితం మనకు ఒక ఆదర్శం, ఆయన జీవితం మనకు ఒక మార్గం, ఆయన జీవితం మన జీవితాలకు ఒక నూతన శక్తి, నూతన ఆలోచన. ఇది ప్రపంచమంతటికి చెందినది. ఇది దేవుడు అనగానే ప్రపంచమంతటికి చెందినవాడు. ఈయన ప్రపంచమంతటి కొరకు ప్రాణం పెట్టినాడు, మానవ జాతి కొరకు ప్రేమ చూపించినాడు. అందుకే ఆ మనస్సును మనము కూడా కలిగి ఉండాలి. ఏమండి, శత్రువులను కూడా ప్రేమించే ఆ గొప్ప గుణము కలిగిన వాడు. ఏంటి, మన జీవితాల్లో ఆ ప్రేమ ఉన్నదా అని పరీక్షించుకోవాల్సిన సమయం అయితే వచ్చింది. మనం పరీక్షించుకోవాలి. ఆయనలో క్షమించే గుణం ఉన్నది. ఎలాంటి గుణం? వారిని క్షమించుము ప్రభువా అన్నాడు. వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు కనుక వారిని క్షమించు ప్రభువా అన్నాడు. అలాంటి మనస్సు మనము కూడా కలిగి ఉండాలి. మనం ఇతరులకు క్షమించే గుణం ఉండాలి. ఏదో తెలుసో తెలియకో పొరపాటున ఒక మాట అన్నాడు, వెంటనే క్షమించటం నేర్చుకోవాలి. అన్యులైతే వారు పాపం తెలీదు దేవుడి గురించి, మనల్ని ఏదో త్రోలనాడుతూ ఉంటారు, అప్పుడప్పుడు బాధ పెట్టే మాటలు వాడతారు. అయినా మనం క్షమించాలి. ఇది క్రీస్తు మనసుకుండే గొప్ప లక్షణం. రాళ్ళతో కొట్టారు, బల్లెంతో పొడిచారు, ఉమ్ము వేశారు. ఆ సమయంలో ఏమంటూ ఉన్నాడంటే, వీరిని క్షమించు ప్రభు అంటూ ఉన్నాడు, క్షమించు తండ్రి అంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ గుణం ఉంటేనే క్రీస్తు మనసు మనలో ఉన్నట్టు. ఈ మాటను మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనము ఎంత త్వరగా కోపపడుతున్నామో ఆలోచించాలి. కోపపడడం అనేది అజ్ఞానానికి సూచన. కోపం అనేది అజ్ఞానానికి సూచన. కోపం అంటే దీర్ఘకాలపు కోపం, తాత్కాలిక కోపం గురించి చెప్పట్లేదు. కోపపడుడు కానీ పాపము చేయకుడి అన్నాడు. కోపపడడం అనేది మానవ సహజం. కానీ దీర్ఘకాలికంగా కక్షలు క్రోధాలు ఉంచుకుంటే అది దేవుని మనసు కాదు, క్రీస్తు మనసు కాదు, అది అజ్ఞానం. వెంటనే కలిసిపోయే మనసు మనకు రావాలి. అందుకే ఆజ్ఞలకు లోబడే మనసు మనకు రావాలి. యేసు ప్రభువారు అలాంటి ఉద్దేశాలను అనేక విషయాలు బోధించారు. మన జీవితాల్లో క్రీస్తు మనస్సు ఎలాగా మారాలి, క్రీస్తు మనస్సులాగా మనం ఎలా మారాలంటే అది ఎలా సాధ్యమంటే దేవుని వాక్యం ప్రతిరోజు చదవటము ద్వారా మనస్సు శుద్ధి అవుతుంది. వాక్యం చదివితే శుద్ధి అవుతుంది. ప్రార్థన ద్వారా మన ఆలోచనలు మారేందుకు దేవుని సహాయము కోరాలి. ప్రతిరోజు ప్రార్థన చేయాలి. దాని ద్వారా ఏమవుతుందంటే మన ఆలోచనలు మారేందుకు దేవుని యొక్క సహాయం వస్తుంది.
అలాగే మూడోదిగా పరిశుద్ధాత్మ సహకారం కోరాలి. క్రీస్తు మనసుకు రావాలంటే పరిశుద్ధాత్మ క్రీస్తు మనసును మనలో రూపొందిస్తాడట. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? రూపకల్పన చేస్తాడు. క్రీస్తు మనసు ఎలాగ రావాలో ఆయన ట్యూన్ చేస్తాడు మన హృదయాన్ని, మన మనస్సును. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అవును, ఆయన పరిశుద్ధాత్మ మనకు బోధించును అని రాసి ఉంటుంది యోహాను సువార్త 14 అధ్యాయం 26వ వచనంలో. పరిశుద్ధాత్ముడు మనకి బోధిస్తాడట. అంటే క్రీస్తు మనస్సు వచ్చేలాగన ప్రతిరోజు క్రీస్తుని పోలిన జీవితము గడపటం ఎలా సాధ్యమంటే ప్రేమతోనూ, సేవా దృక్పథంతోనూ, ధైర్యముతోనూ, క్షమించే గుణముతోనూ ఉండడము ద్వారా క్రీస్తు మనస్సులతో ప్రతిరోజు కూడా మనం జీవిస్తాము. ఈ విషయాన్ని మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోకములో క్రీస్తు మనస్సు కలిగిన వారే నిజమైన, జ్ఞాపకం చేస్తున్నాను, క్రీస్తు మనసును కలిగిన వారే నిజమైన మార్పు కారకులవుతారు. మనము విశ్వాసులు మాత్రమే కాకుండా క్రీస్తును ప్రతిబింబించే వ్యక్తులు కావాలి. అంటే ఏదో విశ్వాసులమని చెప్పుకుంటూ వెళ్ళిపోకుండా క్రీస్తును చూపించేవారుగా మారాలి. అది క్రీస్తు మనస్సును చూపిస్తే క్రీస్తు దగ్గరికి అనేక మంది చేర్చబడతారు. ఈరోజు మనకు ముందున్న అనేక మిషనరీస్ ఆ ప్రేమను చూపించారు. అందుకే మనం ఈరోజు రక్షణ పొందినాం. వారు మనలాగే ఉండకుండా వారు ఒక ప్రత్యేకంగా జీవించారు. మనము ఈరోజు మిషనరీస్ లాగా మనం కూడా ఆ ప్రత్యేకమైన మనస్సు కలిగి ఉందాం, ఆ ప్రేమ కలిగి ఉందాం, ఆ క్షమించే గుణం కలిగి ఉందాం, తగ్గించుకునే మనసు కలిగి ఉందాం, వినయముగా ఉందాం, విధేయతగా ఉందాం. ఈ మనస్సు అనేక మందిని క్రీస్తు దగ్గరికి నడిపిస్తుంది. మీరు క్రీస్తు మనస్సుతో జీవిస్తున్నారా లేదా అని పరీక్షించుకోమంటాడు దేవుడి వాక్యం. మనము విశ్వాసం మాత్రమే కాకుండా క్రీస్తును చూపించేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మనము ఈ పద్ధతిలో, దేవుడు ఆశించిన పద్ధతిలో, దేవుడికి అనుకూలమైన పద్ధతిలో జీవించినప్పుడు మన జీవితాలు చాలా సార్థకమవుతాయి. ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకును. ఇది క్రీస్తు మనస్సు. ఈ మనస్సు మనము కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం. ఆయన మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తాను తానే రిక్తునిగా చేసుకున్నాడట. అంటే దేవుడిగా ఉన్నవాడు మనిషి పోలికగా వచ్చాడు, ఈ దాసుని స్వరూపము ధరించుకున్నాడట. అంటే కూలోడి మాదిరిగా మారిపోయినాడు, సేవకుడి మాదిరిగా మారిపోయినాడు యేసు ప్రభు వారు. సేవలోకి వచ్చినాడు. అంటే దేవుడైన వాడు సేవకుడైనాడు. మరి సేవకుడైనోడు ఇంకా దిగజారిపోయి పని చేయాలి. నన్ను ఎవరు మాట్లాడుతున్నారు, ఒక తమ్ముడు అవుతాడు. మీరు వాళ్ళతో వాదిస్తుంటే మీ దాన్ని ఏమంటారు, నీకున్న గౌరవం పోతుంది కదా అన్నాడు. నా యేసు ప్రభు వారి ఉమ్మేస్తే తల వంచుకున్నాడు. గౌరవం గురించి కాదు ఇది, యేసు ప్రభు ప్రకటించాడు. గౌరవం పోయినా పర్వాలేదు, యేసుని ప్రకటించాలా. నేను అవసరమైతే వాళ్ళ కాలు పట్టుకోవాలి, కాలు కడగాల. నా గౌరవం ఎంత? మట్టోణ్ణి. ఆ మహోన్నతుడే తన గౌరవాన్ని వదిలిపెట్టి, తన మహిమను వదిలిపెట్టి, తన శక్తిని వదిలిపెట్టి, తన ప్రభావాన్ని వదిలిపెట్టి, తను అనుభవించవలసినంత అనుభవించకుండా భూమి మీద మనుషునిగా పోలికగా వచ్చేసాడు, పుట్టాడు. దాసుని స్వరూపం ధరించుకొని తన తానే రిక్తిని చేసుకున్నాడు. మరి నేను ఎంత అనుకుని జీవిస్తే క్రీస్తు మనస్సు ఖచ్చితంగా ప్రతిబింబిస్తుంది సమాజంలో. అలాగ జీవిద్దాం. ఆయన కృప నిరంతరం ఉండునుగాక. ఆయన సన్నిధి మనతో వచ్చునుగాక. ఆమేన్, ఆమేన్. రేపు ఆదివారం అండి, ఉదయాన్నే 7 గంటలకు ఒక ఆరాధన, 9:30కు ఒక ఆరాధన. ఖచ్చితంగా ప్రజలందరూ రండి. ఇది మతముతో కూడినది కాదు, ఇది అందరూ రావాల్సిన మందిరం. ఇది సకల జనులకు ప్రార్థనా మందిరం. దేవుడు కృప మీకు తోడైండునుగాక. దేవుడు మహిమ చూచెదరు.